ఉన్నటువంటి వారు శత్రువులు వచ్చి వాటిని చంపేయటం, అలాగే ఒంటెలు. ఒక్కొక్క వార్త ఒకడు వచ్చి చెప్తున్నాడు, అయ్యా గొర్రెలన్నీ చచ్చిపోయినాయి. వీడు చెప్పిండు, ఇంకొకడు పరిగెత్తుకొని వచ్చిండు, ఇంకొకడు వచ్చి ఒంటెలు చచ్చిపోయినాడు, ఇంకొకడు వచ్చి ఎడ్లు, ఇట్లా ఒక్కొక్కళ్ళు వార్త నష్టమైన వార్తలు చెప్పారు. అయినా ఆయన ధైర్యంగా ఉన్నాడు. నేను అనుకుంటాను వణుకు పుట్టిద్ది కొన్నిసార్లు మనకి ఏదైనా నష్టం జరిగితే భయం, కష్టపడ్డోళ్ళకి తెలిసిద్ది, పోగొట్టుకునేటప్పుడు జరిగే పరిస్థితి, బాధ కలిగి ఉండొచ్చు. తర్వాత ఈ వార్తలు వింటున్నప్పటికీ మరి ఒకడొచ్చి పరిగెత్తుకొని, అయ్యా నీ కుమారులు నీ కుమార్తెలు భోజనం చేస్తున్న టైంలో ఒక పెద్ద గాలి సుడిగాలిలాగా వచ్చి ఆ మేడ అటు ఇటు కొట్టి ఆ మిద్దె పడిపోయింది, మేడ ఆ డాబా పడిపోయింది, అందరూ ఒక్కళ్ళు కూడా మిగలకుండా నీ కుమార్తెలు కుమారులు అందరూ చనిపోయారని చెప్పేశారు. ఆస్తి పోయింది, సంతానం అన్నీ కోల్పోయాడు యోబు జీవితంలో. తర్వాత ఆయన ఆరోగ్యం కూడా అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు మొత్తం శరీరం అంతా కూడా కురుపులే. ఆయన గోక్కోవడానికి కూడా గోర్లు కూడా శరీరం బాగలేక మెత్తబడిపోయి గోర్లు కూడా ఊడిపోయినాయి. మరి పెంకులు తీసుకొని బోడిగుండు చేసుకొని బూడిద పూసుకొని గోనె పట్ట కట్టుకొని కొద్ది రోజులు ఆయన సంతాప బాధను ఆయన వ్యక్తపరిచాడు. చాలా ఆయన కృంగినటువంటి పరిస్థితిలో యోబు జీవితంలో కనబడుతుంది. అటువంటి సందర్భంలో భార్య మరి ఆమె వచ్చి కొద్దిగా బాధను వ్యక్తపరిచింది. ఒక మాట చెప్పాలంటే ఆమె నిబ్బరంగా ఉండలేకపోయింది. మరి అప్పుడు ఆమెతో అంటాడు, అమ్మా మనము దేవుని వలన మేలు అనుభవించాలి, కీడు కూడా మనము అనుభవించాలి. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు. నా తల్లి గర్భంలో నుండి నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే వెళతాను. నేనేం తీసుకురాలేదు, ఏమి తీసుకుపోయేది లేదు. యెహోవా నామముకు స్తుతి కలుగునుగా కానీ మరి ఆమెతో మాట్లాడాడు. ఈ సంఘటన జరిగిన తర్వాత ప్రియులారా, యోబుకి ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ముగ్గురు స్నేహితులు ఈ యొక్క యోబు పరిస్థితిని తెలుసుకొని ఈ ముగ్గురు స్నేహితులు యోబును ఓదార్చడానికి యోబు దగ్గరికి వచ్చారు. మనం ఈ యోబు గ్రంథాన్ని మనం చదువుతుంటే అర్థమవుతుంది, ఈ స్నేహితులు కూడా ఎలాంటి వారంటే, స్నేహితులు ఆయన ఎదుగుదల చూసి లేక ఆయన డెవలప్మెంట్ చూసి వారవలేనటువంటి వ్యక్తులుగా, పైకి మట్టికి మంచిగానే వారు స్నేహం చేస్తున్నారు, కానీ లోన మట్టికి వాళ్ళు ఒక రకమైనటువంటి చెడు ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు. ఎప్పుడైనా అవకాశం దొరికినప్పుడు కొన్నిసార్లు కొంతమంది అవకాశాన్ని బట్టి మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా జరిగిందనుకో, జరగరాని సంఘటన, నేను ఎప్పటి నుంచో అనుకుంటూనే ఉన్నా, మీరు అన్ని చూస్తూనే జరిగిద్దని అనుకుంటూనే ఉన్నా అని అప్పుడు బయటపడుతూ ఉంటారు. ఇప్పుడు యోబుతో స్నేహం చేస్తున్నారు, కానీ యోబుని క్షేమాన్ని తట్టుకోలేనటువంటి వారు. అందుకే మన చుట్టూ కూడా కొంతమంది ఉంటూ ఉంటారు, మనతోని మంచిగానే ఉంటూ ఉంటారు, మన విషయాలన్నీ బయట చెప్తుంటారు. మనతో మనం అనుకుంటాం, నా గురించి చెప్తారు, పాస్టర్ గారు మీరంటే అట్లా ఇట్లా, మీ బోధ, మీ భక్తి, మీ పరిచర్య, మీ సేవ అనేది అంటారు. మన కాడ చెప్తూ ఉంటారు, మళ్ళీ మన కాడ మాట తీసుకొని ఇంకొకడు మన సంఘస్థులకి చెప్తూ ఉంటారు, లేకుంటే బయట మన గురించి బ్యాడ్గా చెప్తుంటారు. మీలో కూడా అలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అందుకనే మీకా గ్రంథంలో ఒక మాట అంటాడు, స్నేహితుని నమ్మొద్దు, ముఖ్య స్నేహితుని కూడా నమ్మొద్దు. నీ భార్య, ఆమెని కౌగిట్లో ఉన్న భార్యను ఆ ముందు కూడా నీ నోరు నువ్వు జాగ్రత్తగా ఉంచుకోవాలని మీకా గ్రంథంలో రాయబడింది. కాబట్టి ప్రియులారా, మరి ఇటువంటి దినాల్లో ఉన్నటువంటి మన జీవితంలో చాలా జాగ్రత్తగా మనం ఉండాల్సినటువంటి అవసరం. ఈ స్నేహితులైనటువంటి వారు, పక్కనే ఉండేటువంటి వారు, స్నేహంగా ఉన్నటువంటి వారు వీళ్ళు వచ్చి ఇప్పుడు ఈయన ఓదార్చాలని వచ్చి ఆయన స్థితిని చూసి, ఆయన యొక్క పరిస్థితిని చూసి ప్రియులారా, కొద్ది రోజులు ఆయన పలకరించకుండా కొద్ది రోజులు అలాగే మౌనంగా ఉన్నారు. తర్వాత కొద్ది రోజుల తర్వాత మరి యోబు మాట్లాడటం ప్రారంభించాడు. మనం 1, 2 అధ్యాయాల్లో యోబు యొక్క భక్తి, తన ఆస్తి, తర్వాత తను ఎట్లా నష్టపోయాడో అవన్నీ 2 అధ్యాయాలు రాయబడతాయి. 3వ అధ్యాయం దగ్గరకు వచ్చేసరికి యోబు గారు నోరు తెరిచి ఆయన మాట్లాడతాడు. ఆయన ఏం మాట్లాడతాడు ఆ అధ్యాయం అంటే, తాను పుట్టినరోజుల గురించి, మరి నేను పుట్టిన రోజు మరి నాకు ఇట్లా జరిగింది, నేను పుట్టినరోజు ఇంకో కొంతమంది పుట్టుండొచ్చు, వాళ్ళ పరిస్థితి ఎట్లుందో అని ఆ లోన ఉన్నటువంటి ఆ బాధను కొన్ని మాటలు ఆయన వ్యక్తపరుస్తాడు. ఆయన మాట్లాడిన తర్వాత ఈ ముగ్గురు స్నేహితుల్లో ఈ ఎలిఫజ్ అనేటువంటి ఆయన ఇక మాట్లాడటం ప్రారంభించారు. ఈయన మాట్లాడినటువంటి మాటలు ఎట్లా కనబడుతుంది, మీరు చాలా జాగ్రత్తగా వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈయన ఏమంటున్నాడంటే, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా అని అన్నాడు. ఒకసారి పలకండి ఆ మాట, నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా అని అన్నాడు. అంటే ఈయన మాట్లాడినటువంటి మాట ఏంటంటే, ఈ యోబు గారి యొక్క భక్తిని గురించి ఈయన నిందిస్తూ ఉన్నాడు. ఇంకొక విధంగా చెప్పాలంటే, యోబు గారి భక్తి మీద ఈయనకి సందేహం ఉంది, అనుమానం ఉంది. యోబు గారు భక్తి కరెక్ట్గా చేస్తే ఎందుకు ఎట్లయితయ్యా, ఎందుకు ఆస్తి పోద్ది, ఎందుకు పిల్లలు అట్లయితారు, ఎందుకు ఆయన ఒంట్లో అట్లయింది అని యోబు గారి యొక్క భక్తి, ఆయనకు జరిగినటువంటి ఆ నష్టాన్ని చూసి యోబు గారి యొక్క భక్తిని వారు సంకోచిస్తూ ఉన్నారు. అంటే ప్రియులారా, కొన్నిసార్లు నేను ముందే చెప్పాను, మనం మంచిగా అంతే బాగా సక్రంగా నడుస్తుంది అనుకోండి, పర్వాలేదండి, మంచి కష్టగాళ్ళు, మంచి భక్తి పరులు, పద్ధతి గల్లోళ్ళు అని అంటారు. ఒకవేళ మనకి ఏదైనా జరిగితే, జరగరాని సంఘటన జరిగితే, ఏ వాళ్ళ భక్తి వట్టిదేనండి, వాళ్ళకు సోమరులు, పని చేయరు, జాగ్రత్త ఉండదు, వాళ్ళు వృధాగా ఖర్చు పెడతారు, వాళ్ళకి భయం లేదు, భక్తి లేదు, ఇంట్లో క్రమం లేదు, వాళ్ళు బయట చెప్తారు కానీ ఇంట్లో లేదు, అట్లా ఇట్లా అని మనల్ని ఏం చేస్తుంటారంటే మనకు జరిగే పరిస్థితులు బట్టి మనల్ని నిందించడానికి చూస్తూ ఉంటారు. యోబు యొక్క జీవితంలో అదే సంఘటన జరిగింది. యోబు ఆయన ఆస్తి, కుటుంబం అన్నీ కలిగి ఉన్నప్పుడు మరి అందరూ వచ్చి ఆయనతో భోజనం చేశారు, స్నేహం చేశారు, అంత బాగుంది, చాలా చక్కగా ఉంది. కానీ ఎప్పుడైతే యోబు యొక్క జీవితంలో ప్రతికూల పరిస్థితి జరిగిందో ఆయన్ని నిందించడం ప్రారంభిస్తూ ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. కొంతమంది ఎట్లా అంటే, ఏది డేంజర్ అంటే ఏమంటారంటే మరి విషం, అలాగే వేషం, విషం, వేషం, ఈ రెండు ప్రాణాన్ని తీసేస్తాయంట. వేషాన్ని వేషధారణ కూడా అంటారు. విషం ఎంతదైనా ప్రాణం తీసేసింది. ఏంటి, కొంతమంది వేషం వేస్తారు. అందుకే వేషం అంటే యాక్టింగ్, నటన. ఇది కూడా ప్రమాదకరమైనటువంటిది. వచ్చిన స్నేహితులు వాళ్ళు విషముతోని వేషంతో వచ్చారు అక్కడికి. యోబుని ఏదో బలపరచాలి, యోబుని ఏదో కొంతమంది ఏం చేస్తుంటారంటే మన దగ్గరకు వచ్చి బాగలేనప్పుడు మనం